Nagarkurnool జిల్లా కొల్లాపూర్ మండలం నార్లాపూర్ గ్రామ సమీపంలో వెంకటస్వామి అనే రైతు పొలంలో 40 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్న పొలంలో మామిడి చెట్లను నరికేశారు అటవీశాఖ అధికారులు. అక్రమంగా అర్ధరాత్రి సమయంలో మామిడి చెట్లను నరికివేశారని ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు అటవీశాఖ అధికారులు మాత్రం రైతు వెంకటయ్యకు ఇప్పటికే 2 సార్లు నోటీసులు ఇచ్చినా స్పందించలేదని, అటవీ భూమిని ఆక్రమించి ఆ స్థలంలో మామిడి మొక్కలు నాటారని, అందుకే వాటిని తొలగించామని తెలిపారు అటవీశాఖ అధికారులు. అటవీ భూములను ఆక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మా నాయనోళ్ళు మా తాతోళ్ళు గత 70 ఏళ్ళ నుండి ఈ ఫారెస్ట్ భూమిలో చేసుకుంటూ అప్పుడు మా డిఎఫ్గా మన నార్లాపూరు మా జయపతిరావు గారు అప్పుడు పట్టాలు ఉడక ఇవ్వడం జరిగింది, లావన్ పట్టా. ఎన్ని మా తాత చచ్చిపోయిండు, మా నాయన ఉడక చచ్చిపోయిండు. ఇప్పుడు గత 20 ఏళ్ళ కింద నుండి నేను ఉడక వ్యవసాయం చేసుకుంటా, 20-25 ఏళ్ళ నుండి నేను వ్యవసాయం చేసుకుంటా ఇంట్లోనే జీవిస్తూ ఇంట్లోనే ఉన్నాం. 17 ఏళ్ళ నుండి కింద మేము మాడి చెట్లు నాటి ఇప్పుడు పెద్దగా మాడి చెట్లు లావు లావు మాన్లు అయితే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మొత్తం నన్ను తెలియకుండానే నాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండానే వచ్చి మొత్తం వాళ్ళు తెల్లాలు తెల్లాలు వచ్చి నైట్ వచ్చి మొత్తం మాడి చెట్లనల్లా రేంజర్ గారు మొత్తం నరికేయడం జరిగింది. నన్ను గత మొన్న పోయిన నెలలో కూడా నన్ను 1,00,000 రూపాయలు ఎక్కడ నీతో పని ఉంది, నాకు అవసరం ఉంది అని అంటే, సార్ మాకు తోటలు ఉడక కాయలు కాయలేదు, ఏ నీకు మస్తు పంట వచ్చిందంటే ఈ 1,00,000 రూపాయలు అని అడిగితే ఉడక లేదు సార్ మాకు అంతకైతే ఆ శకురం చెట్టుని అడగండి, 1,80,000 రూపాయలు కట్టాలి, అవి మందు పైసలు లేవు, మందు దగ్గర సచ్చికాలం వచ్చింది సార్, 1 రూపాయలు అంటే ఉడక లేదా ఇంకా లేదు బిడ్డ నీ తోట ఉండదు చూడు, మొత్తం మీ ఊళ్ళో ఏరియా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మొత్తం నీ తోటనే మొత్తం ధ్వంసం చేపించి మొత్తం మొత్తం నరికేయకపోతే ఏమంటివని హెచ్చరించడం కూడా జరిగింది.
అనే వ్యక్తి 442 compartment Narlapur west beat Narlapur సెక్షన్లో ఎంక్రోచ్మెంట్ అటెంప్ట్స్ చేయడం జరిగింది. ఇతను ప్రీవియస్గా కూడా ఎంక్రోచ్మెంట్ అటెంప్ట్స్ చేస్తూ మామిడి మొక్కలు నాటడం, ఇతను మామిడి మొక్కలు నాటాడు. ఈ దానికి ప్లస్ రీసెంట్గా ఎంక్రోచ్ చేసిన అటెంప్ట్స్కి దానికి తనకి నోటీసెస్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ నోటీస్కి ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. మరియు ఈ మధ్య ఎంక్రోచ్మెంట్ చేసిన ఏరియాలో కొత్తగా మామిడి చెట్లు చిన్న చిన్న మామిడి మొక్కలు నాటడం జరిగింది. సో డిపార్ట్మెంటల్గా రిట్రీవల్లో భాగంగా ఆ చిన్న మొక్కల్ని తీసివేయడం జరిగింది. కానీ ఎవరైనా కూడా ఎంక్రోచ్మెంట్ చేస్తే వారిపైన కేసులు చేస్తూ పీడీ యాక్ట్ నమోదు చేస్తూ వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చెట్లను చిన్నగా ఉన్న నుండి సాకుతా సాకుతా సాకి పెద్దగా చేసినాం. ఈ చెట్లను చేసినాక పాలిస్టర్లు వచ్చి ఇట్లా నరికిపోయినారు, నరికి చేసి పోయినారు. మేము ఇంత ఉన్నప్పటి నుండి చెట్లను పెద్ద వరకు పెద్దగా చేసినాము, చేసి సాకినాం. మేము మందు తాగి ఉడకంగా పోరాడుతాం, ఉడకంగా పోరాడి ఉడకంగా చేస్తాము. మేము ఎంత కష్టపడినామో ఇది చేస్తా చేస్తా మా తాతలు ముత్తాతల నుండి చేసిండ్రు. చేసిన పొలం ఇది. అవునబ్బా, ఇప్పుడు మేము నడమధ్యలో వచ్చి చేసిన పొలం ఉడకంగా కాదు ఇది, ఎప్పుడో కొట్టిన పొలం ఇది. ఇట్లా కొట్టి ఇట్లా చేసిండ్రు సార్, ఇట్లా ఏం చేయాలి?
ఎన్ని చెట్లు?
130 చెట్లు, 130 చెట్లు. ఎట్లయినా కానీ మేము ఇట్లా చేస్తాం సార్. ఏం చేద్దాం, మేము బతికేదే బతుకు తిరిగే దీని మీద, మేము చేసేదే దీని మీద, మేము కష్టపడేదే దీని మీద. మేము ఎంత ఉన్నా కానీ చిలక మీద ఆవుదారి పడుకొని ఉన్నాం, చిలక మీద చేసుకొని ఉన్నాం, పోరాడుకుంటూ ఉన్నాం సార్. ఇట్లా ముచ్చి చిన్నగా ఉన్నాం నుండి సాకుతా సాకుతా సాకిన సాకి పెద్దగా చేసినాం. ఈ చెట్లను చేసినాక పాలిస్టోళ్ళు వచ్చి ఇట్లా నరికిపోయినారు.